ఫస్ట్ మొత్తం ఉన్నోళ్ళు మాట్లాడాలి, తర్వాత సగం ఉన్నోడు, తర్వాత ఊడబోయేటోడు.
ఎందుకు ఇప్పుడు
Nagul Panchami, okay, super. Thank you so much అండి అందరికీ. అండ్ మెయిన్ ప్రొడ్యూసర్ గారికి అండ్ డైరెక్టర్ అశ్విన్ అండ్ నా కాలనీ మేట్, నా కాలేజ్ మేట్ ప్రియదర్శి అండ్ నబ్బా నతేష్ గారికి, మెయిన్లీ ఈ స్టేజ్ హోస్ట్ చేస్తున్న సుమక్కకి thank you so much.
అక్క అన్నారా? Thanks అన్న.
అక్క, ఇప్పుడు నేను నేను ఒక మాట చెప్పాను అంటే మీరు ఫీల్ అవుతారు, నేను ఫీల్ అవుతాను. నేను చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి చూస్తున్నా ఇంట్లో మీ షోస్ కానీ మీ యాంకరింగ్ కానీ అన్నీ.
పోన్లే మంచిదైంది, నేను అప్పుడు మిమ్మల్ని చూడలేదు.
అంటే అప్పుడు చూస్తే భయపడతారు, అప్పుడు ఏదో అరే darling కౌశిక్,
ఏ అభినవ్, ఏ కమల్ హాసన్,
ఏయ్ మా కౌశిక్ తాగుదాం, కరెక్ట్ టైంకి వచ్చిండు, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాం మేము. తాగుదాం భయ్, తాగుదాం. ఎందుకు మగవాడు ఏంద్రా నాకు ఒక్కడు కూడా అర్థం కావట్లే.
వీళ్ళందరూ మన దగ్గర ఉండే అలెక్సా సిరీల్లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఏయ్ don't talk, ఆయన మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడండి అన్న.
Thank you అక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ thank you so much. ఇక్కడికి వచ్చిన నాకు చాలామంది కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు. సో పేరు పేరునే చెప్పడం కన్నా అందరూ ఓకే నాకు అన్నట్టు చెప్తున్నాను. Thank you so much. And ఈ సినిమాకి సంబంధించిన technicians, each and every cast and crew, from bottom of my heart. మా సీత గారికి గుండెపోటు వచ్చేస్తుంది, ఎందుకంటే ఇంగ్లీష్లో ఎక్కువ మాట్లాడితే బాగోదని ఆగాను. అండ్ ఏంద్రా నాకు అర్థం, హార్ట్ ఆగిందా? ఇంగ్లీషా? ఓకే. అండ్ ఫోటో బాగా వస్తుందా? ఓకే. సో నేను ఇందులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్, డిఫరెంట్ అంటే ఏం లేదండి, గుండెగాడికి ఏముంది కానీ. సో అశ్విన్ భాయ్ చెప్పిండు ఏమని, జీవన్ బ్రో ఈసారి విగ్గు పెడదాం అది అని. మనకు విగ్గు పెడితే చెమటలు వచ్చి పొక్కలు వస్తాయి గుండె పైన, ఓపెన్గా చెప్తున్నా. సో ట్రై చేస్తే దర్శి మామ నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి అంటే ఒక్కసారి విగ్గు పెట్టిండు. ఇప్పటికే మూడు మూడో నాలుగో సినిమాలు చేసేసిన విగ్గుతోటి, ఎందుకంటే అందరికీ నచ్చింది ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయంగానే.
ఏదో కొత్తగా ఉన్నాడు అంటే టెన్ ఇయర్స్ చిన్నగా కనబడ్డా అందరికీ. So I'm so happy. దేవుడు నాకు జుట్టు ఇవ్వలే కానీ జుట్టు ఇచ్చుంటే క్రేజీ ఉంటుండే. సో బేసికలీ మీకు జుట్టు ఉన్న వాళ్ళకన్నా గుండున్న వాళ్ళు అందరూ ఎప్పుడు టాప్ పొజిషన్లో ఉంటారు. సో అంతే కదా అక్క?
ఎస్, మా ఫాదర్ కూడా ఇట్లాగే ఉండేవాళ్ళు.
Good, thank you. అంటే ఇప్పుడు ఫాదర్తో పోల్చేసారు. అండ్ ఈ ప్రొడ్యూసర్స్ నిరంజన్ రెడ్డి గారు, నిరంజన్ ఓకే మేడం గారు, thank you so much అండి. అండ్ ఇంకేమన్నా ఉందా? అండ్ మా డైరెక్షన్ టీమ్ నన్ను ఫోన్ చేసి సావగొట్టేటోళ్ళు, సిక్స్ ఓ క్లాక్ వస్తున్నావా రావట్లేదా, ఎందుకంటే వేరే షూట్లో ఉన్నప్పుడు. అండ్ మా సీతుబాయి కర్మ కర్త క్రియ అందరికీ ఆయనే ఒక విధంగా గైడర్, ఫ్రెండ్. ఇంకేమైనా ఉన్నాయా అన్న? పొగడ ఎక్కువ పొగిడితే బాగోదేమో. నువ్వు వస్తే బాగుంటుంది. ఓకే మామ, నేను త్రీ మినిట్సే మాట్లాడినా, మీడియా వాళ్ళకి త్రీ మినిట్సే కావాలంట. Thank you. Right అండి. ఓకే గైస్, జూలై నైన్టీన్త్ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మేబీ ఎయిటీన్త్ నైటింగ్ నై ఎయిటీన్త్ నైట్ ఏమైనా ప్రివ్యూ షో అట్లాంటిది ఏమైనా వేస్తుంటే ప్లీజ్ కొన్ని పాసెస్ మా ఫ్యాన్స్ అందరికి ఇవ్వండి, అండ్ మా దర్శి వాళ్ళ అందరికీ. అండ్ మీకు టికెట్స్ రాకపోతే చెప్పండి, దూసుకుని వెళ్ళిపోండి. నేను ఇన్స్టాగ్రామ్లో థియేటర్ పేరు చెప్పేస్తా, so no problem. And otherwise వాళ్ళు వెళ్ళకపోతే దర్శిగాడి ఇల్లు ఫ్లాట్ నెంబర్ చెప్తా, భూజాలో ఉంటాడు, ఆ ఫ్లాట్ నెంబర్ నేను చెప్తా మీకు ఏమైనా ప్రాబ్లం అయితే. లేకపోతే సుమక్క మీద ఒట్టు ఇస్తారు. ఓకే, thank you అండి, thank you so much.
Thanks అండి.